ప్రత్యక్షంగా ఆయన పాల్గొన్న ఏమన్నా మహిళలకు న్యాయం చేసిన 4 ఉదాహరణలు చెప్తారు?
తెలియజేస్తున్నాను. అంటే మీరు అలా అలా అంటారండి.
అంటే రాష్ట్రంలో మహిళలకు అన్యాయం జరుగుతున్నాయి, అక్రమ మహిళల మీద దాడులు, అత్యాచారాలు, రేపులు జరుగుతున్నాయి, కనీసం స్పందిస్తున్న పవన్ కళ్యాణ్ అడ్రస్ ఎక్కడనేది వైసీపీలు చెప్తారు. అధికార ప్రతినిధి అయినటువంటి శ్యామలా కానీ రోజా గారు కానీ వీళ్ళంతా ప్రశ్నించేది ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్ అంటారు.
గతంలోకి ఇప్పటికీ అత్యాచారాలు తగ్గినాయా లేదంటారు మీరు? గతంలోకి ఇప్పటికి పోలిస్తే మహిళల మీద దాడులు తగ్గినాయి కదండి మరి.
అంటే నిత్యకృత్యం జరుగుతుంది అనేది వైసీపీ చెప్పుతుంది. నిజంగా ఏం జరుగుతుంది?
అలా అలా చెప్తుందండి, చూపించమానండి, రమ్మానండి, డిబేట్లో పాల్గొమానండి. గతంలో చూసుకున్నట్టు ఎన్నో అరాచకాలు ఇప్పుడైతే ప్రస్తుతం మరి ఏ విధంగా అయితే తగ్గినాయి, ప్రభుత్వం ఎంతైతే ఎఫెక్ట్ ఎంతైతే ముందు చూపుగా ఉంటుంది అనేది దానికి తగ్గటువంటి డిపార్ట్మెంట్ని కూడా అలర్ట్ చేసి ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా, ప్రతి మహిళకి ఇబ్బంది లేకుండా రయ్యబాబుళ్ళు మరి ప్రభుత్వం ఆదుకుంటుంది, అండగా ఉంటుందని నేనైతే తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన నడుస్తుందా, అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా?
అదైతే కన్ఫ్యూజన్ అయినటువంటి విషయం. రెడ్ బుక్ అనేది లోకేష్ గారు ఒక అంశం మీద తీసుకొచ్చారు. అంబేద్కర్ గారి రాజకీయం ప్రజాస్వామ్యంలో అవినీతి లేకుండా, మచ్చ లేకుండా రాజకీయాలు ముందుకు నడవాలి అంటారు. అది 100% నడుస్తుంది అనేది లేదు. ఎందుకంటే గతం నుంచి చూసుకున్నప్పుడు అయితే అది ప్రజాస్వామ్యానికి విరుద్ధంగానే రాజకీయాలు నడుస్తున్నాయి. దాన్ని ఇప్పుడు మనం మార్చేయాలి, ఈ ఒక్క సంవత్సరంన్నరలో వచ్చి కళ్యాణ్ గారు మార్చేయాలి, డిప్యూటీ సీఎం గారు మార్చేయాలంటే అది అవ్వేది కాదండి.
నా క్వశ్చన్ మీకు అర్థం కాల.
పరిపాలన ఏది
ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడుస్తుందా, నారా లోకేష్ గారు చెప్పబడే రెడ్ బుక్ నడుస్తుందా?
దానికి నేను చెప్పలేను. అంటే 100%
అంటే వైసీపీ అనేది ఏంటంటే రెడ్ బుక్ పరిపాలన భాగంగా అక్రమ కేసులు పెడుతున్నారు, అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా ఇరికిస్తున్నారు అనేది ఎవరైతే వైసీపీలో ప్రధాన నాయకులు ఉన్నారో వారి మీద అక్రమ కేసులు పెడుతున్నారు అనేది దానికి ఉదాహరణ ఈ రెడ్ బుక్ అంటారు.
రెడ్ బుక్ లో అంటే ఇప్పుడు లోకేష్ గారు ఏ విధంగా అయితే దీన్ని తీసుకొచ్చారంటేనండి, ఎవరికి ఇప్పుడు మహిళలకి, ఇప్పుడు నేను వచ్చానండి స్వచ్ఛంగా రాజకీయాలు చేయాలని రాజకీయాల్లోకి వచ్చాను, నాకు ఇబ్బంది జరుగుతుంది, నన్ను ఇబ్బంది పెడితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి నేను రెడ్ బుక్ అనేది పెట్టాను, ప్రవేశపెట్టాను అన్నారు.
నిజం కాదంటారా?
అంతేగాని అరాచకాలని లేదంటే తప్పుడు కేసులు పెట్టి జైల్లో పడేయడాలని ఇబ్బందికరమైనటువంటి స్టేట్మెంట్లు ఏమి ఆ రెడ్ బుక్ లో లేవు. ఇంకా దానికి మీరు అనేదానికి ఇంకేముందని సంబంధం? రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది అని అంటే అక్రమ కేసుల
స్టేట్ అక్రమ కేసులు పెడుతున్నారు. వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వారిపైన అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేసి లోపల పెడుతున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ వైసీపీ చెప్పింది.
అక్రమ అసలు నిజంగా రెడ్ బుక్ పాలనే మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో కొనసాగుతుంది అని మనం అనుకుంటే 151 మంది ఎక్కడ ఉండాలండి ఈరోజు?
రాష్ట్రంలో
మీరు చెప్పండి, 151 మంది ఎక్కడ ఉండాలి?
ఆల్రెడీ కేసులు రన్ అవుతుంది కదా.
కేసులు ఉన్నాయి, ఆ కేసులు రన్ అవుతున్నాయి, ఉన్నాయి, బెయిల్ మీద బయట తిరుగుతున్నారు. వాళ్ళు చేసినటువంటి గతంలో అవినీతి తవ్వుకుంటే అంచంచుల కింద ఉంది. అది మన మాటలో చెప్పుకోలేనటువంటి విషయం. రోజాయే ఈ రోజు జైల్లో ఉండాలి చేసినటువంటి టీటీడీ టికెట్ల విషయంలో కానీ, లేదంటే ఆ టూరిజం అడ్డం పెట్టుకుని కానీ.
మరి ఇప్పటికి దాని మీద గవర్నమెంట్ మీరే ఉన్నారు కదండి, కూటమి ప్రభుత్వం ఉంది కదా, దాని మీద ఎంక్వైరీ చేసి అదే పర్సన్ జైల్లో పెట్టచ్చుగా.
ఎంక్వైరీ ఆల్రెడీ వేస్తున్నారు కదా, నడుస్తుంది. అంటే మీరు చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని కొల్లగొట్టి మేమేదో రెడ్ బుక్ అనే దాన్ని ప్రవేశపెట్టి అక్రమంగా మేము కేసులు పెట్టి మేము పరిపాలన కొనసాగిస్తున్నాం అనేటువంటి విషయంలో చెప్పారు. అదైతే వాస్తవంగా ఎక్కడ జరగట్లేదండి. తప్పు చేసినటువంటి వ్యక్తులకు అంటే లోకేష్ గారు ఏ విధంగా ఆలోచించారంటే కార్యకర్తలకు సేఫ్టీ, మాకు మేము బయటకు వచ్చి చేస్తున్నాం, రేపు పొద్దున ఇంకో నలుగురు రావాలి, యువత కానీ లేదంటే పెద్దోళ్ళు కానీ ఎవరైనా సరే రాజకీయాల్లోకి నిస్వార్థంగా వచ్చి పనిచేసిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, రెడ్ బుక్ అనే దాన్ని ఒకటి ప్రవేశపెడితే ఇబ్బంది లేకుండా ఉంటది అనేటువంటి ఒక మంచి లక్ష్యంతో మంచి ఉద్దేశంతో ఆయన ప్రవేశపెట్టారు. దాన్ని కూడా రాజకీయం చేయడం అనేది ముమ్మాటికి తప్పు అనేది నా ఉద్దేశం అండి.
రాష్ట్రంలో మహిళలకి స్వేచ్ఛ ఉందా ఆంధ్రప్రదేశ్లో?
రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి లేదు, ఇంకా కామన్ ఉమెన్కి ఉంటుందని నేను ఎలా అడుగుతాను?
కామన్ మ్యాన్
నేనైతే చెప్పలేను. రాష్ట్రం పరిపాలన మారింది ఓకే, కానీ దాన్ని ఆ వ్యవస్థని మెరుగుపరచడానికి చాలా సమయం పడుతుందని చెప్పగలుగుతా.
ఇప్పుడు గతానికి ఇప్పుడు పోలిస్తే ఎలాంటి మార్పులు వచ్చింది? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూటమిలో అధికారం రాకముందు పవన్ కళ్యాణ్ గారు అనేక వాగ్దానాలు చేశారు. రాష్ట్రంలో మహిళకి ఏదన్నా అన్యాయం జరిగితే ముందు ముందు నిలబడతా అన్నారు. సుగాలి ప్రీతి ఎలాగైపోయింది? సుగాలి ప్రీతి పేరుతో పవన్ కళ్యాణ్ గారు అధికారం చేపట్టడానికి అదొక ఉదాహరణ. డిప్యూటీ సీఎం అయ్యారు, 1 year అవుతుంది, కనీసం సుగాలి ప్రీతి అలాగే ఉంది.
అంటే గతంలో జరిగిన విషయాలన్నింటినీ కూడా ప్రత్యేకంగా ఆయన తీరుస్తాను స్వతహాగా అని అన్నారు. సొంతంగా నా సమస్య వల్లే తీసుకుని ప్రతి మహిళా సమస్య తీరుస్తాను అన్నారు. అధికారంలోకి వచ్చి 1 year అయింది కాబట్టి ఖచ్చితంగా ఆయన ఉన్న 5 సంవత్సరాల లోపు ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఏదైనా ఇబ్బంది ఏదైనా అయినప్పటికీ కూడా తీరుస్తానని చెప్పారు. అదే విధంగా ఖచ్చితంగా కూడా కళ్యాణ్ గారు చేస్తారని నమ్మకంతోనే మేమంతా కూడా ఉన్నాం.
అంటే ప్రతి మహిళకి అండగా ఉంటా ఒక అన్నయ్యలాగా అంటున్నారు. నిజంగా ఒక అండగా అన్నయ్యలాగా ఉంటున్నారా?
ప్రతి వీర మహిళకి
జనసేన వైసీపీ పవన్ కళ్యాణ్ అడ్రస్ ఎక్కడ అని చెప్పి అంటున్నారు.
అయ్యయ్యో ఇప్పుడు
డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రశ్నిస్తున్న నాయకుడు ఏమైపోయాడు, ఎటు వెళ్ళిపోయాడు పవన్ కళ్యాణ్ చెప్పి అనేది వైసీపీ పదే పదే చెప్తారు.
మీరు అలా చెప్తున్నారు. ప్రతి సమస్యలోని పవన్ కళ్యాణ్ గారే ముందు ఉంటున్నారు. ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్కడ సమస్య ఉందంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వచ్చి నిలబడుతున్నారు. అక్కడ ఆర్థిక సహాయం కానివ్వండి, ఆయన ఇచ్చినటువంటి డొనేషన్లు కానివ్వండి, ప్రతి ఒక్క ప్రజలకు కూడా ప్రత్యేకంగా అందుతుంది. ప్రత్యేకంగా ఆయన లేకపోయినప్పటికీ పరోక్షంగా కూడా పార్టీ కార్యకర్తలతో, అదేవిధంగా నాయకులతో, ఎమ్మెల్యేలతో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కళ్యాణ్ గారు అయితే ప్రత్యేకంగా కమిటీలు నిర్వహించి మరి ఆయన పరిపాలన అనేది కొనసాగిస్తున్నారని ప్రజలు మరొకసారి తెలుసుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రత్యక్షంగా ఆయన పాల్గొన్న ఏమన్నా మహిళలకు న్యాయం చేసిన 4 ఉదాహరణ చెప్తారు?
అంటే మీరు అలా అలా అంటారండి.
అంటే రాష్ట్రంలో మహిళలకు అన్యాయం జరుగుతున్నాయి, అక్రమ మహిళల మీద దాడులు, అత్యాచారాలు, రేపులు జరుగుతున్నాయి, కనీసం స్పందిస్తున్న పవన్ కళ్యాణ్ అడ్రస్ ఎక్కడనేది వైసీపీలు చెప్తారు. అధికార ప్రతినిధి అయినటువంటి శ్యామలా కానీ రోజా గారు కానీ వీళ్ళంతా ప్రశ్నించేది ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్ అంటారు.
గతంలోకి ఇప్పటికీ అత్యాచారాలు తగ్గినాయా లేదంటారు మీరు? గతంలోకి ఇప్పటికి పోలిస్తే మహిళల మీద దాడులు తగ్గినాయి కదండి మరి.
అంటే నిత్యకృత్యం జరుగుతుంది అనేది వైసీపీ చెప్పుతుంది. నిజంగా ఏం జరుగుతుంది?
అలా అలా చెప్తుందండి, చూపించమానండి, రమ్మానండి, డిబేట్లో పాల్గొమానండి. గతంలో చూసుకున్నట్టు ఎన్నో అరాచకాలు, ఇప్పుడైతే ప్రస్తుతం మరి ఏ విధంగా అయితే తగ్గినాయి, ప్రభుత్వం ఎంతైతే ఎఫెక్ట్ ఎంతైతే ముందు చూపుగా ఉంటుంది అనేది దానికి తగ్గటువంటి డిపార్ట్మెంట్ని కూడా అలర్ట్ చేసి ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా, ప్రతి మహిళకి ఇబ్బంది లేకుండా రయ్యబావుళ్ళు మరి ప్రభుత్వం ఆదుకుంటుంది, అండగా ఉంటుందని నేనైతే తెలియజేస్తున్నాను.